అనకాపల్లి జిల్లా వి మాడుగుల్లో ఒక గుడి వద్ద ఉన్న షట్టర్ తలుపులో ఇరుక్కున్న జెర్రిగొడ్డు అనే పామును స్థానికులు గుర్తించి స్థానిక స్నేక్ క్యాచర్ వెంకటేష్ కు సమాచారం ఇవ్వగా వెంటనే స్పందించిన వెంకటేష్ సకాలంలో చేరుకొని పామును పరిశీలించగా జెర్రిగొడ్డు అనే పాము యొక్క నడుము భాగం తీవ్ర గాయం చెందడంతో పామును పట్టుకొని దగ్గరలో ఉన్న వెటర్నరీ హాస్పిటల్కి తీసుకువెళ్లగా వెటర్నరీ డాక్టర్ అయిన శివ రెండు గంటల పాటు శ్రమించి పాముకి శస్త్రచికిత్స చేసి రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో విడిచిపెట్టడం జరిగింది.
మార్నింగ్ అండి, నేను డాక్టర్ శివకుమార్, మాడుగుల మండలంలో వెటనరీ అసిస్టెంట్ సర్జన్గా పనిచేస్తున్నాను. తరచుగా మాడుగుల మండలంలో పాముల సంచారం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. దాన్ని మన లోకల్గా ఉండేటువంటి వైల్డ్ వెంకట్ అనే స్నేక్ రెస్క్యూయర్ వాటిని ఎప్పటికప్పుడు రెస్క్యూ చేసి లోకల్ ఫారెస్ట్లో విడిచిపెట్టడం జరుగుతుంది. అ- అటువంటప్పుడు ఎప్పుడైనా ఒక అవసరం అయితే దానికి కావాల్సిన ట్రీట్మెంట్ అనేది నేను అందించడం జరుగుతుంది. అదే పనిలో భాగంగా ఈరోజు ఒక లోకల్ గుడిలో ఒక ర్యాట్ స్నేక్ ఇరుక్కుపోవడం జరిగింది. తే- వాళ్ళు తెలుసుకోకుండా తలుపు వేయడం వల్ల ఆ, దానికి డ్యామేజ్ అయితే జరిగింది. దానికి కావాల్సిన సర్జరీ మేము చేశాము. చేసిన తర్వాత ఒక రెండు రోజులు రెస్ట్ ఇవ్వాలని వెంకటకి చెప్పాను. రెండు రోజులు రెస్ట్ తర్వాత మళ్ళీ దాన్ని ఫారెస్ట్లో విడిచిపెడతాం.
నా పేరు వైల్డ్ వెంకట్. నేను ఒక లోకల్ స్నేక్ రెస్క్యూవర్ని. వాటితో పాటు వైల్డ్ యానిమల్స్ ఏవి కనబడినా సరే వాటిని పట్టుకొని దగ్గరలో ఉన్న అటవీ ప్రాంతంలో అయితే విడిచిపెడుతుంటాను ఫారెస్ట్ వారి సహకారంతో. అలాగే ఈ మధ్యకాలంలో ఈ ఇవాళ అయితే మనకు ఒక ర్యాట్ స్నేక్ అనేది ఒక గుళ్ళో దూరిపోయింది. వాళ్ళు చూసుకోకుండా షట్టర్ అనేది ఎత్తడం వల్ల ఆ షట్టర్లో ఇరుక్కుపోయి దెబ్బ అనేది తగిలింది. దానికి డాక్టర్ గారి దగ్గరికి తీసుకొని వచ్చి వెటనరీ డాక్టర్ గారి దగ్గరికి ట్రీట్మెంట్ అనేది చేశారు. దానికి కుట్లు అనేవి పడినవి. దాన్ని రెండు రోజులు రెస్ట్ అయితే ఇచ్చి దాన్ని వదిలిపెట్టమని చెప్పి చెప్పారు. అలాగే వైల్డ్ యానిమల్స్ అనేవి తగ్గుతూ వస్తున్నాయి. మనకి కంపల్సరీ మన ప్రజలకైతే వైల్డ్ యానిమల్స్ మీద అవగాహన అనేది ఉండాలి. నెక్స్ట్ ప్రతి జంతువుని మనం కాపాడాలి. మీకు దగ్గరలో ఏ వైల్డ్ యానిమల్ ఉన్నా సరే ఫారెస్ట్ వారికి అయితే మీరు ఇంటిమేషన్ ఇచ్చి దాన్ని పట్టించి దగ్గరలో ఉన్న అటవీ ప్రాంతంలో అయితే విడిచిపెట్టండి. Thank you.